ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో మొదట వచ్చే మంగళవారం Koil Alwar Thirumanjanam అంటే ఆలయ శుద్ధి నిర్వహించడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలోనే ఈరోజు తిరుమల శ్రీవారి ఆలయాన్ని శుద్ధి చేసిన కార్యక్రమం టీటీడీ అధికారులు, సిబ్బంది అంతా కూడా చేశారు. ఇందులో టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు, అలాగే ఈవో అనిల్ కుమార్ సింఘాల్, అదనపు ఈవో వెంకయ్య చౌదరులు కూడా పాల్గొన్నారు. మొత్తం మీద బ్రహ్మోత్సవాల సందర్భంగా కూడా Koil Alwar Thirumanjanam నిర్వహిస్తున్నారు. మామూలుగా సంవత్సరానికి నాలుగు సార్లు ఈ Koil Alwar Thirumanjanam నిర్వహించడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలోనే ఈరోజు Koil Alwar Thirumanjanam తిరుమలలో ఘనంగా నిర్వహించారు.
లో ఏమి నా నువ్వా? లో నువ్వు తీసేది కాకుండా నన్ను వస్తావు ఇప్పుడు. సార్ అట్టే నిలబడుకోండి సార్, మాట్లాడదంట.
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు ఆ సందర్భంగా ఇవాళ ఈ Koil Alwar Thirumanjanam కార్యక్రమం శాస్త్రోక్తంగా ఆగమోక్తంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. సంవత్సరం నాలుగు సార్లు వైకుంఠ ఏకాదశి, ఉగాది, ఆణివార స్నానం, అదేవిధంగా స్వామివారి బ్రహ్మోత్సవాలు. ఈ ఉత్సవాల కంటే ముందు ఉన్నటువంటి మంగళవారం నాడు ఈ కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీగా వస్తూ ఉంది.
ఈ సందర్భంగా మనకి పవిత్రమైనటువంటి పుణ్యమైనటువంటి క్షేత్రం ఉన్నటువంటి తిరుమల స్వామివారి దేవాలయం, ఆ దేవాలయంలో ఉన్నటువంటి గర్భగృహము, అదేవిధంగా ఉపదేవాలయాలన్నీ కూడా భక్తులందరూ కలిసి ఒక పవిత్రమైనటువంటి శుద్ధి చేసే కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో ఈ గర్భగృహంలో ఉన్నటువంటి పూజా సామాగ్రి, పూజా పరికరాలన్నీ కూడా బయట తీసుకువచ్చి అన్నీ కూడా శుభ్రం చేసుకొని, అదేవిధంగా ఒక మంచి కర్పూరము, పసుపు, కుంకుమ ఇవన్నీ సుగంధితమైనటువంటి ద్రవ్యాలతో కలిపినటువంటి పరిమళంతో ఈ దేవాలయం పరిసరాలంతా కూడా శుభ్రం చేసుకోవడం జరుగుతుంది. ఇవి అయ్యాక స్వామివారికి ప్రత్యేకమైనటువంటి పూజా నైవేద్యాలు చేసేటువంటి కార్యక్రమం అర్చక స్వాములు నిర్వహిస్తారు.